అందరికీ నమస్కారం. స్నానం చేసేటప్పుడు ఏం వాడాలి? స్నానం చేసేటప్పుడు ఏం వాడాలి అంటే సబ్బు వాడాలి, ఇదే కదా. 90% అదే చెప్తారు, సబ్బు వాడాలని. మేము క్లాసులు తీసుకునేటప్పుడు కూడా అందరూ అదే అంటారు, స్నానం చేసేటప్పుడు ఏం వాడతారు సార్, సబ్బే వాడతారు కదా అంటారు. స్నానం చేసేటప్పుడు అసలు సబ్బు ఎందుకు వాడాలి క్వశ్చన్ మేము అడుగుతాం వాళ్ళని. సరే సబ్బు వాడాలి అన్నారు కదా, మరి సబ్బు ఎందుకు వాడాలి, అవసరం ఏముంది అంటే మన బాడీ మీద ఉండేటువంటి సూక్ష్మ క్రిములన్నీ పోతాయి అందుకు వాడాలి అని చెప్తారు. ఓకే, అలా పోతే దాన్ని డిటర్జెంట్ అంటారు. అంటే బట్టల్లో ఉండేటువంటి మురికి పోవడానికి మనం ఏం వాడతాం, బట్టలు సబ్బు వాడతాం కదా. సో మన స్కిన్ మీద వాడేదాన్ని డిటర్జెంట్ అంటారు. అంటే మనం వాడేటువంటి సోపులో డిటర్జెంట్ ఉన్నట్టే లెక్క. అసలు సోపు అవసరం ఎంతవరకు ఉంది అంటే మనం స్నానం చేసేటప్పుడు సోపు వాడితే అది లూబ్రికెంట్ లాగా పనిచేస్తుంది. స్కిన్ మీద ఉండేటువంటి బ్యాక్టీరియా, వైరస్ కారకాలు లాంటివి ఏదైనా ఉన్నా, మట్టి లాంటిది ఏదైనా ఉన్నా పోతుంది. మట్టె మన స్కిన్ మీద మట్టి ఎందుకు ఉంటుంది? చిన్నపిల్లలైతే మట్టిలో ఆడినప్పుడు వాళ్ళ చర్మం మీద లేదా తలలోనూ ఉండొచ్చు. కానీ పెద్దవాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది మట్టి అంటే మన బాడీలో చర్మం అనేది ప్రతి 21 రోజులకి కొత్తగా లేయర్ వస్తుంది. అంటే పాము కుబుసం వదిలేస్తే ఎలా వదిలేస్తుందో అదేవిధంగా మన శరీరం కూడా ప్రతి 21 డేస్కి కొత్త లేయర్ని పెడుతుంది. ఆ వచ్చినటువంటి ఆ లేయర్ ఏదైతే ఉందో పాత లేయరు, కొత్త లేయర్ ఉంటుంది, పాత లేయరు, దాన్ని డెడ్ స్కిన్ అంటారు. ఆ డెడ్ స్కిన్ అనేది రిమూవ్ కావాలి. మనం స్నానం చేసినప్పుడు డెడ్ స్కిన్ పోయిందనుకోండి, కిందగా కొత్తగా వచ్చినటువంటి ఆ స్కిన్ అనేది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. దానికి సోపు వాడామనుకోండి, సోపు చాలా స్మూత్గా ఉంటుంది, దాంతో రుద్దితే ఎప్పుడు ఆ డెడ్ స్కిన్ అనేది పోదు. ఇప్పుడేమైంది, మీ స్కిన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి గట్టిగా ఉండేటువంటి సోపులు వాడొద్దు, ఇంకా వీలైతే లిక్విడ్ సోపు వాడండి అని చెప్పి సజెస్ట్ చేస్తున్నారు. మామూలు సోపే కొంచెం ప్రెషర్ పడితే పోదంటే లిక్విడ్ సోపుతో అసలు ప్రెషర్ పడదు మన స్కిన్ మీద.
దానికి తోడు మనం బయటికి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ లోషన్లు, సీజన్లో బాడీ మాయిశ్చరైజర్లు, ఇంకా కొన్ని కాస్మెటిక్ పౌడర్లు, ఫౌండేషన్ క్రీమ్లు, మేకప్ క్రీమ్లు, ఇటువంటి ఏదైనా వాడామనుకోండి, అసలే ఉన్నటువంటి డెడ్ స్కిన్ పోలేదు, దానికి తోడు మళ్ళీ పైన ఇవి వేసామనుకోండి, వాటిలో ఉన్నటువంటి కెమికల్స్కి అది అబ్జార్బెంట్గా పనిచేస్తుంది. కొత్తగా స్కిన్ డిసీజెస్ తయారవుతాయి. అలర్జీస్, సడన్గా తెలియకుండా మీ స్కిన్ మీద చిన్న చిన్న రెడ్ స్పాట్లు వస్తాయి. కొంతమందికి పెద్ద పెద్ద దద్దుర్లాగా వస్తాయి, కొంతమందికి ఏమీ రావు, దురదలు వస్తాయి, సడన్గా వస్తాయి. ఎందుకు వస్తాయో తెలీదు. సో ఇవన్నీ ఎందుకు జరుగుతుందంటే బేసిక్ ఇది, మనం స్నానం చేసేటప్పుడు ఆ డెడ్ స్కిన్ అనేది లేచిపోకుండా ఉండడం వల్ల జరిగేటువంటి విషయం. అందుకే స్కిన్ డిసీజెస్ బాగా పెరుగుతున్నాయి. మా దగ్గర సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో గత 20 సంవత్సరాల నుంచి స్కిన్ డిసీజెస్కి మేము ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళు మా దగ్గరకు వచ్చే ముందు ఏ సోపు వాడుతున్నారు, ఎలా స్నానం చేస్తున్నాం అన్నది మేము కన్సిడర్ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హెల్దీగా ఉండాలంటే, మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం, హెల్దీగా ఉండాలంటే పొద్దున్నే మోషన్ ఫ్రీ వెళ్తున్నామా లేదా, అంటే బాడీ మోషన్ ఫ్రీకి వెళ్ళాలంటే బాడీ హెల్దీగా ఉన్నట్టు లెక్క. మరి మన స్కిన్ హెల్దీగా ఉన్నట్టు తెలుసుకునేది ఎలా? నిజంగా మీ స్కిన్ హెల్దీగా ఉంటే ప్రతి 21 రోజుకి మీ స్కిన్ మీద మీరు గట్టిగా రుద్దితే ఒక నల్లగానో బ్రౌన్గానో ఏదో కొంత మట్టి లాంటిది లేస్తుంటుంది. గోరుతో కొంచెం అలా గీరారనుకోండి, గోళ్ళకి కొంత మెటీరియల్ వస్తుంది, అది డెడ్ స్కిన్. మీ స్కిన్ హెల్దీగా ఉంది, అందుకే కొత్తగా డెడ్ స్కిన్ అనేది వదిలేసుకుంటుంది, ఫ్రెష్ స్కిన్ కింద వచ్చిందని అర్థం. ఈ ప్రాసెస్ అనేది 21 రోజులకు ఒకసారి కాదు, ప్రతిరోజు ప్రాసెస్ అవుతూ ఉంటుంది. దాన్ని క్లియర్ చేయాలి. క్లియర్ చేయాలంటే కొంచెం రఫ్ ఫేస్ ఏదైనా సరే రఫ్గా ఉండేది వాడాలి అని చెప్తారు. మరి దానికి ఏం చేయాలి అంటే బాతింగ్ స్పాంజ్ వాడండి అని చెప్పి సజెస్ట్ చేస్తారు. ఒక క్లాత్ లాగా ఉంటుంది, దాని లోపల స్పాంజ్ ఉంటుంది, సోపు రుద్దుకునే దానికన్నా ముందు దాన్ని రుద్దండి అని చెప్తారు. ఇవన్నీ మనం రెగ్యులర్గా ఉండేటువంటి ఆరోగ్యవంతమైనటువంటి అలవాట్లను చెడగొట్టి అదే పని చేయడానికి కొత్త వాటిని ఇంట్రడ్యూస్ చేయడం అంటాం మేము. దీనికి అటు రఫేజీ ఉండాలి, కొంచెం రఫ్ చేసినట్టే అంటే డెడ్ స్కిన్ లేచిపోయేంత గరుగ్గా ఉండాలి. అట్ the same time మన స్కిన్ యొక్క pH తగ్గకూడదు, డెడ్ స్కిన్ లేచిపోవాలి, బ్యాక్టీరియా వైరస్లు కూడా క్లియర్ అయిపోవాలి, ఎటువంటి ఇన్ఫెక్టివ్ ఆర్గానిజం ఉండకూడదు, కింద ఉన్నటువంటి స్కిన్ హెల్దీగా ఉండాలి, స్వెట్ పోర్స్ బాగా ప్రాపర్గా ఓపెన్ అయిపోతే లోపల నుంచి చెమట కూడా ప్రాపర్గా రావాలి. ఇన్ని చేయగలిగేటువంటి మెటీరియల్ ఏదైనా ఉందా ఈ రోజుల్లో? ఏ బ్రాండ్ సోపు వాడితే వస్తుందండి? ఏమి చేస్తే ఇవన్నీ వస్తాయో మీ అమ్మమ్మనో నానమ్మనో అడగని చెప్తారు మంచిగా. సున్నిపిండి, మనము సున్నిపిండి వాడితే చాలు ఇవన్నీ జరిగిపోతాయి, ఏమీ చేయక్కర్లేదు. విపరీతంగా నురుగు రావాలి, స్నానం చేస్తే బాత్రూమ్ మొత్తం సబ్బు సబ్బు అయిపోవాలి, బయటికి రాగానే ఘుమఘుమ సువాసన రావాలి. అంటే ఇది చేస్తే మీకు నురుగు రాదేమో కానీ సున్నిపిండితో చేస్తే బయటకు వచ్చిన తర్వాత మీ శరీరం నుంచి పరిమళం మాత్రం వస్తుందండి, అద్భుతంగా వస్తుంది. పెసరపిండి, బావంచాలు, ఇటువంటి ఒక 20 వెరైటీస్ ఆఫ్ మూలికలు దంచి దాన్ని జల్లెడ పట్టి చేసేటువంటిది సున్నిపిండి. దీన్ని వాడితే మీ స్కిన్ ఎంత హెల్తీగా ఉంటుందో చెప్పక్కర్లేదు. స్కిన్ కాంతివంతంగా మెరిసిపోతూ ఉంటుంది, సువాసన వస్తూనే ఉంటుంది. ఏ మెడిసిన్, ఏ సోపు, ఏ కెమికల్ కూడా అటువంటి healthy feeling and healthy appearance రానే రాదు. స్కిన్ డిసీజెస్తో ఈ దద్దుర్లు వస్తున్నాయి, లేకపోతే నాకు రెడ్ స్పాట్స్ వస్తున్నాయి అని చెప్పి వచ్చేటువంటి ప్రతి పేషెంట్కి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో మేము ముందు సజెస్ట్ చేసేది, ముందు సోపు మానేయండి, ఫస్ట్ మీరు సున్ని పిండి వాడండి అని చెప్పి మేము ఇస్తాం, సున్ని పిండి ఇస్తాం వాళ్ళకి. ఈ సున్ని పిండితో చేయండి, మీరు రోజుకు 2 సార్లు స్నానం చేయండి. మా ట్రీట్మెంట్లు అంటే మసాజ్, స్టీమ్ బాత్లు ఏమి ఉంటాయి, ప్రకృతి ఆహారం ఉంటుంది, దాన్ని తీసుకుంటూ ఇక్కడ రెస్ట్ తీసుకోండి, సున్ని పిండితో స్నానం చేయండి అని చెప్తాం. దీంతో 3-4 రోజుల్లోనే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇది కనుక్కోలేక ఇది ఎందుకు వస్తున్నాయి అంటే నువ్వు వంకాయ తింటే వస్తుంది, లేకపోతే పల్లీలు తింటే వస్తుంది, లేకపోతే ఆలుగడ్డ తింటే వస్తుంది అని చెప్పి ఆహారం మీద మనం నెపం మోపుతున్నాం. ఆ ప్రాబ్లము చాలా వరకు సాల్వ్ కాదు, చాలా కొద్ది మందికి మాత్రమే అలా ఉంటుంది ఫుడ్ అలర్జీ. చాలామందికి ఉండేటువంటి అలర్జీ ఈ స్కిన్ మీద వచ్చేదానికి కారణం అక్కడ ఉన్నటువంటి డెడ్ స్కిన్ లేకపోవడం, ప్లస్ కరెక్టు సోపు వాడక మన స్కిన్ యొక్క pH damage కావడం, ఆల్కలైనిటీ అంటారు. ఆల్కలైన్ ఉండాల్సింది కాస్త అసిడిక్ సైడ్ వెళ్ళిపోతుంది, అందుకే స్కిన్ డిసీజెస్ వస్తుంది.
కాబట్టి ఈ చిన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. వీలైతే స్నానానికి వెళ్ళబోయే ముందు ఒక ఆలివ్ ఆయిల్ కానీ, లేకపోతే సంపంగ నూనె కానీ, లేకపోతే ఏదీ లేకపోతే వెన్నపూస అయినా సరే, అప్పుడే చిలికిన పెరుగు చిలికి తీసినటువంటి వెన్న లాంటిది ఏదైనా ఉన్నా కానీ, లేదా ఆల్మండ్ ఆయిల్ అదైనా సరే మన స్కిన్కి ముందు అప్లై చేసి ఒక 10-15 నిమిషాలు ఆగండి. తరువాత మీరు వెళ్ళి స్నానానికి వెళ్ళండి. స్నానానికి సున్నిపిండి వాడండి, హెల్దీగా ఉంటారు. మగవాళ్ళైతే ఎంత ఏజ్ వచ్చినా సరే ఆ స్కిన్ మీద ఒక్క మడత రాదు, ఒక్క ఫోల్డ్ పడదు అసలు. ఫేస్ ఏ యంగ్స్టర్స్ అయితే వాళ్ళు ఫేస్ ఒక మన్మధుడు లెక్క మెరిసిపోతూ ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి ప్రక్రియ. సున్నిపిండి వాడండి. లేదా సున్నిపిండి దొరకలేదా పెసరపిండి, పెసర్లు తెచ్చుకోండి, దాన్ని గ్రైండ్ చేసుకోండి. చాలు, డైరెక్ట్గా పెసరపిండిని వాడండి. పెసరపిండి వేసి రుద్దండి, మీ స్కిన్కి ఫలితం అలాగే వస్తుంది. అన్ని అలర్జీస్ క్లియర్ అయిపోతాయి మీకు. కాబట్టి మిత్రులారా, ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. మీకేమన్నా సందేహాలుంటే శని ఆదివారాల్లో మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో అయ్యేటువంటి nature cure సమ్మేళనానికి అక్కడికి విచ్చేసి అక్కడ మేము పెట్టేటువంటి ప్రకృతి ఆహారం తీసుకుంటూ మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ఇది అందరికీ ఉచితం. కింద స్క్రోల్ అయ్యే నంబర్కి ఫోన్ చేసి ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని రండి. మరోసారి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.